Srikakulam జిల్లా టెక్కలి ఎమ్మెల్సీ దువ్వాడ కుటుంబ వ్యవహారం మరోసారి రచ్చకెక్కింది. రెండేళ్లుగా కుటుంబంలో విభేదాల కారణంగా వేర్వేరుగా ఉంటున్నారు ఎమ్మెల్సీ దువ్వాడ దంపతులు. తమ తండ్రి వేరొక మహిళతో ఉంటూ తమని దూరం పెడుతున్నారని ఆరోపిస్తున్నారు దువ్వాడ కూతుళ్లు. తమ తండ్రి తమకు కావాలంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ తండ్రిని కలిసేందుకు ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయిందని వాపోయారు. ఇంటి వద్దే పడిగాపులు కాసినా కనికరించలేదని అన్నారు దువ్వాడ కూతురు హైందవి. దువ్వాడ ఫ్యామిలీలో దుమారంపై మరింత సమాచారం మా ప్రతినిధి బాలకృష్ణ అందిస్తారు.
సి దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ ఇష్యూ మరోసారి వివాదాస్పదమైంది. కుటుంబంకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కూతుళ్ళు నిన్న తండ్రి కావాలంటూ కూడా ఆయన వద్దకు వెళ్ళిన పరిస్థితి. మేడం, నిన్న ఫాదర్ దగ్గరికి వెళ్ళారు, ఏం జరిగింది అసలు?
ఏం జరగలేదు. మా డ్యాడీ ఆమెతో ఉంటున్నారు. అండ్ మేము చాలాసార్లు డ్యాడీకి చెప్పాము, ఇది కరెక్ట్ కాదు, ఆమెతో ఉండొద్దు అని చెప్పి. మేము మా డ్యాడీకి ఒకసారి పలాస వెళ్ళి కలవడానికి ట్రై చేసాము. అప్పుడు వాళ్ళ బ్రదర్స్ వాళ్ళ మదర్ అడ్డుకున్నారు. ఇప్పుడు కూడా మా డ్యాడీని కలవడానికి వెళ్ళాము. అదే అంటే మేము మా డ్యాడీతో ఉండాలనుకుంటున్నాం. సో మేము కలవడానికి మాట్లాడదామని మా డ్యాడీతో ఉందామని వెళ్ళాము. కానీ వాళ్ళు డోర్స్ అవన్నీ లాక్ చేసుకొని లోపల ఉన్నారు.
మేడం, 2 ఇయర్స్ నుంచి కూడా వివాదం నడుస్తూ ఉంది. ఒకవైపు మదర్ సంబంధించి కానీ, అటు ఎవరైతే సెకండ్ పర్సన్ ఆవిడకి సంబంధించిన ఆవిడని పెళ్లి చేసుకున్నారన్న రూమర్స్ వచ్చాయి, మదర్ విడాకులు ఇచ్చారన్న రూమర్స్ వచ్చాయి. ఏంటి అసలు ఏం
పెళ్లి చేసుకుంటే వాళ్ళే డైరెక్ట్గా చెప్తారు కదా, పెళ్ళేం అవ్వలేదు, అది ఎలాంటి ప్రూఫ్ కూడా లేదు. అండ్ మా మమ్మీ డాడీకి డివోర్స్ కూడా అవ్వలేదు, ఆమెకు లీగల్గా ఎలాంటి రైట్ లేదు.
పొలిటికల్గా కూడా 3 సార్లు ఇన్ఛార్జీలు మార్చినారు. మమ్మీకి ఇచ్చారు ఇన్ఛార్జ్, తర్వాత ఫాదర్కి ఇచ్చారు, తర్వాత మళ్ళీ మమ్మీకి ఇచ్చారు, ఫాదర్కి తీసుకున్నారు. ఈ నేపథ్యంలో కూడా ఈ పొలిటికల్ ఇష్యూసే ఇంట్లో జరిగాయా ఏంటి అసలు?
పొలిటికల్ ఇష్యూస్ అని కాదు, మెయిన్ రీజన్ అయితే ఆమె ఇన్వాల్వ్ అవ్వడం వల్లే పొలిటికల్గా కూడా ఇష్యూస్ వచ్చాయి. ఆమె వల్లనే ఆమె ఇన్వాల్వ్ అవ్వడం, ఆమె పొలిటికల్గా అంటే ఏదో రౌడీలాగా బిహేవ్ చేయడం, ఎవరి మీద పడితే ఎలా పడితే అలా అరిచేయడం, ఎలా పడితే అలా మాట్లాడడం. ఇప్పుడు మాకంటూ మా తాతయ్యకంటూ ఒక పెద్ద ఫ్యామిలీ, మా మమ్మీ ఒక పెద్ద ఫ్యామిలీ వచ్చింది, మా డాడీకి ఒక నేమ్ ఉంది. అప్పుడు అలాంటి ఫ్యామిలీ బయట పొలిటికల్గా ఉన్నప్పుడు ఈమె అలాంటివి చేస్తే ఎలా ఉంటుంది? బ్యాడ్గా ఇంపాక్ట్ అవుతుంది కదా. ఆమెకి ఏ రైట్ ఉందని అవన్నీ చేస్తుంది?
పిల్లలుగా మీరు ఎప్పుడైనా ఆవిడతో ఏమైనా మాట్లాడి మా ఫాదర్ మాకు వదిలేయండి అని ఏమైనా అడగడం జరిగిందా?
ఆమెతో మేము ఎప్పుడు కాంటాక్ట్ అవ్వలేదు, మేము మా డాడీతోనే కాంటాక్ట్ అయ్యాం.
ఏమంటున్నారు? నిన్న రాత్రి డాడీ ఏమైనా కాంటాక్ట్ చేసే పరిస్థితి ఉందా?
మెసేజెస్ చేసాం, కాల్స్ చేసాం, ఆయన ఏం రెస్పాండ్ అవ్వలేదు, రెస్పాండ్ అవ్వలేదు అసలు.
ఫర్దర్ స్టెప్ ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు?
మేము ట్రై చేస్తాం, మా డాడీకి మెసేజెస్ చేస్తాం, కాంటాక్ట్ అవ్వడానికి ఎప్పుడులానే ట్రై చేస్తాం. మరి ఆయన ఏం చేస్తారో నాకు తెలియదు, ఆయన ఉద్దేశం ఏంటో, ఆయన ఏం చేయాలనుకుంటున్నారో నాకు తెలియదు. మరి మేమైతే ఇలాగే ట్రై చేస్తాం.
ఎలక్షన్స్ టైంలో కూడా ఇలా మమ్మీ డిమాండ్ చేయడం పరిస్థితి, ఆ టైంలో మొత్తం సంబంధించిన ఆస్తులు కూడా వేరు చేశారు, సెపరేట్ చేశారు అనే రూమర్స్ కూడా ఉన్నాయి. దీనిపై ఏమంటారు?
ఆస్తులు ఏమీ సెపరేట్ చేయలేదు. ఈ ఇల్లు ఆయన పేరు మీదే ఉంది. అదేంటిది సారీ, కొత్త ఇల్లు ఆయన పేరు మీదే ఉంది.
పలాసలో కొంత ల్యాండ్ ఉంది, అది కూడా ఆయన పేరు మీదే, వాళ్ళ పేరు మీదే ఉంది. అండ్ మా డాడీ వాళ్ళ థర్డ్ బ్రదర్ ఆయన అండర్లోనే ఉంది అది.
తనకి ఏం కోరుతున్నారు అసలు ఫాదర్ నుంచి? మీరు అసలు ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఆమె అయితే కరెక్ట్ కాదు. ఆమెకు చాలా మందితో మ్యారేజెస్ అయ్యాయి. ఒక పోలీస్ ఆఫీసర్తో అయ్యింది అండ్ ఇంకొక ఎవరో ఆయనతో అయ్యింది. వాళ్ళిద్దరితో పిల్లలు ఉన్నారు ఆమెకి. అండ్ ఆమె ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోవాలి. యాక్చువల్లీ తను క్యారెక్టర్ లెస్ అనమాట. తన డ్రైవర్లతో ఎవరితోనైనా తను అదే చేస్తుంది. ఇదంతా తను చేసింది ఎందుకంటే డబ్బుల కోసం. డబ్బుల కోసం తను ఎవరితో అయినా వెళ్తుంది, ఏమైనా చేస్తుంది. సో తను బయటకు వెళ్ళిపోవాలి, మేము మా డాడీతో ఉండాలి అంతే.
ఇది ఎవరైతే దువ్వాడకు సంబంధించిన పిల్లలు అయితే ఉన్నారో తమ తండ్రిని ఒక మహిళ ట్రాప్ చేసింది, ఆమె సరైన వ్యక్తి కాదు, ఖచ్చితంగా తన తండ్రి తమకు కావాలి, ఇద్దరు పిల్లలు ఉన్నాం తమకి కావాలని చెప్పేసి అయితే వీరు డిమాండ్ చేస్తున్న పరిస్థితి. కెమెరా సూర్యతో బాలు, 10TV Srivalan.